రాజనీతి ఇది ఆ రోజులలో రాజుకి పనికివచ్చిన నీతి. ఇప్పుడు రాజులు లేరు. అయినా రాజాధికారాలు గల వారున్నారు. ప్రభుత్వముంది. కాబట్టి నేటి సమాజానికి కూడా ఈ నీతులవసరం. ప్రజల నుండి పన్నుల రూపేణా డబ్బు వసూలు చేయడం తోటమాలి మృదువుగా తాను పెంచిన మొక్క నుండి పూలు, ఈ భావాన్నే పువ్వులోంచి తుమ్మెద తేనెను లాగినంత మృదువుగా నొప్పి లేకుండా ప్రజల నుండి ప్రభుత్వము పన్నులు వసూలు చేయాలని చెప్పాడు. అర్థశాస్త్రంలో చాణక్యుడు. కోసినట్లుండాలి, అంతేకాని వంట చెరకు కోసం చెట్టు నరికినట్లుండకూడదు. ఇతర రాజ్యాల నుండి వచ్చిన ద్రవ్యాలను రాజు స్వీకరించాలి. అవి పాడైపోతే విరిగిన పాలను వలె త్యజించాలి. పాల కోసం ఆవుని వాడుకోవాలిగాని పొదుగును కోసివేయకూడదు. అలాగే రాజు ధనికులను వాడుకోవాలి. సత్యం మనోరమాః కామాః సత్యం రమ్యా విభూతయః కింతువైవనితాపాంగ భంగి లోలంహ జీవితం వ్యాఘ్రీవ తిష్ఠతి జరా పరితర్ణయంతి రోగాశ్చ శత్రవ ఇవ ప్రభవంతి గాత్రే. ఆయః పరిస్రవతి భిన్నఘటా దివాంభో లోకోన చాత్మహితమాచరతి కశ్చిత్. అన్ని సత్యంలాగా శాశ్వతంలాగా కనిపిస్తాయి. కాని ఐశ్వర్యం, భోగాలు, స్త్రీ, ప్రేమ, పదవి వంటివి సత్యాలు కావు, నిత్యాలు కావు. అసలు కనిపించని రోగం, ముసలితనం, మృత్యువు మాత్రమే నిత్య సత్యాలు, శాశ్వతాలు. కాబట్టి రాజైనా ప్రజలైనా ధర్మాచరణ రక్తులై జీవించాలి. పరస్త్రీలలో తల్లిని, పరద్రవ్యంలో మట్టిని, సర్వప్రాణులలో తన ఆత్మని చూడగలిగిన వాడే నిజమైన విద్వాంసుడు. పదవి కోసం ప్రయత్నించేవాడు ఆ పనిని ప్రజల కోసం చేయడు, తన కోసమే చేస్తాడు. అది క్షంతవ్యమే కాని ఆ పదవి వల్ల వచ్చిన అధికారాన్ని, ఐశ్వర్యాన్ని ప్రజోపయోగకరమైన యజ్ఞయాగాదులకు, దానాలకు వినియోగించినవాడే నరకానికి పోకుండా ఉంటాడు. రాజాంతే నరకం ధ్రువం అనే నానుడివానికి వర్తించదు. రాజుకైనా ప్రజలకైనా ధనం అత్యంత ముఖ్యం. ధనవంతునికి మిత్ర, బంధు, బాంధవులుంటారు. అతనినే మహాపురుషుడని, సమర్థుడని కొనియాడతారు. ధనం కోల్పోతే అదే వ్యక్తిని అందరూ వదిలేస్తారు. వాడసలు మగాడే కాడంటారు. మరల ధనం సంపాదించుకువస్తే నాలిక కరుచుకొని అతని చుట్టూ చేరతారు. యస్యార్థాస్తస్య మిత్రాణి యస్యార్థాస్తస్య బాంధవాః యస్యార్థాః స పుమాల్లోకే యస్యార్థాః స చ పండితః త్యజంతి మిత్రాణి ధనైర్విహీనం పుత్రాశ్చ దారాశ్చ సుహృజ్జనాశ్చ తేచార్థవంతం పునరాశ్రయంతి హ్యర్థో హి లోకే పురుషస్య బంధుః. రాజుకి శాస్త్రజ్ఞానముండాలి. అదొక కన్ను వంటిదైతే మరొక కన్ను గూఢచారులు. ఏ రాజు యొక్క పుత్రులు, భృత్యులు, మంత్రులు, పురోహితులు, ఇంద్రియాలు తమ తమ కర్తవ్య పాలనలో బద్ధకం వహిస్తారో ఆ రాజు ఎంతో కాలం రాజుగా మనలేడు. వీరంతా సక్రమంగా పనిచేస్తే బలవంతుడైన రాజు ఎన్నేళ్లైనా ఏలగలడు. ప్రయత్నం సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం ఉన్నవానిని దేవతలు కూడా మెచ్చుకుని పై పదవికి పంపిస్తారు. ఉద్యోగ సాహసం ధైర్యం బుద్ధ్యః శక్త్యః పరాక్రమం షడ్విధో యస్య ఉత్సాహస్తస్య దేవో పి శంకతే. ఉద్యోగేన కృతే కార్యే సిద్ధిర్యస్య న విద్యతే. దైవం తస్య ప్రమాణం హి కర్తవ్యం పౌరుషం సదా. ఈ ఆరుగలవాడే పురుషుడు. ఈ జన్మలోని పౌరుషమే మరుజన్మలో భాగ్యమవుతుంది. ఉత్తములని, మధ్యములని, అధములని భృత్యులలో మూడు రకాల వారుంటారు. అది పరీక్షను పెట్టి తేల్చుకోవాలి. బంగారాన్ని ఎలాగైతే అత్యంత జాగరూకతతో ఘర్షణ, ఛేదన, తాపన, తాడన పరీక్షలను పెట్టి తీసుకుంటామో భృత్యులను రాజు కూడా అలాగే ఎంచుకోవాలి. వర్ణము, వ్రత, శీల, కర్మములు ఈ ఎంపికలో ప్రధాన పాత్రను వహిస్తాయి. ముఖ్యంగా కోశాధికారిని ఎంచుకునేటప్పుడు అభ్యర్థి యొక్క వంశాన్ని, శీల సద్గుణ సంపన్నతలను, సత్యధర్మపరాయణత్వాన్ని, రూప సంపదను, ప్రసన్న చిత్తాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. రత్నాల గూర్చి బాగా తెలిసిన వానినే రత్న పరీక్షకునిగా నియమించుకోవాలి. బలపరాక్రమాలే కాక మంచి యుద్ధ వ్యూహరచనాదక్షుని సేనాధ్యక్షునిగా నియమించుకోవాలి. సంకేతమాత్రమున స్వామి అవసరాన్ని పోల్చుకోగలిగేవాడు, బలవంతుడు, సుందర శరీరుడు, పని బద్ధకం లేనివాడు, జితేంద్రియుడు అయిన వానిని ప్రతిహారిగా పెట్టుకోవాలి. మేధావి, వాక్పటుత గలవాడు, విద్వాంసుడు, జితేంద్రియుడు, సర్వశాస్త్ర పరిచయం మరియు విమర్శక దృష్టి ఉన్నవాడు, స్వతహాగా సజ్జనుడునగు వానిని లేఖకునిగా పెట్టుకోవాలి. బుద్ధిమంతుని, వివేకశీలుని, సూరుని, పరేంగితజ్ఞుని, మాటతీరు గలవానిని, యథార్థం చెప్పే ధైర్యము చెప్పడంలో నేర్పు గలవానిని దూతగా నియమించుకోవాలి. సమస్త స్మృతులు శృతులు చదివిన పండితుడు, శాస్త్రాలలో నిష్ణాతుడు, శౌర్య పరాక్రమ సంపన్నుడు నగువానిని ధర్మాధ్యక్ష పదవికి ఎన్నుకోవాలి. వంటవాడు వంశపారంపర్యంగా రావాలి. పాకశాస్త్ర ప్రవీణుడై ఉండాలి. నిజాయితీ, సత్యవాక్ పరిపాలన, పవిత్రత, సామర్థ్యము గలవాడై ఉండాలి. ఎన్ని అర్హతలున్నా దుర్జనుని ఏ పదవికి తీసుకొనరాదు. అధికారాన్ని ఎవరి చేతిలోనూ పెట్టరాదు. అధ్యాయం నూట పదకొండు, నూట పన్నెండు.